పేరు లాజరస్ అని ప్రకటించారు నా అసలు పేరు పుదుక్కోడు నటరాజన్ సుబ్రహ్మణ్య శర్మ నేను తెలుగులో మాట్లాడుతున్నాను కానీ నేను తెలుగువాణ్ణి కాదు నాది కేరళ రాష్ట్రం పాలఘాట్ జిల్లాలో పుదుక్కోడు అన్నటువంటి ఒక గ్రామానికి చెందిన అయ్యర్ బ్రాహ్మణ కుటుంబంలో నేను జన్మించాను మా నాన్నగారు కాకినాడలో పెద్ద అయ్యప్ప గురుస్వామి మా అమ్మ పేరు రాజ్యలక్ష్మి మంచి భక్తి కలిగిన కుటుంబంలో నేను పుట్టాను మేము ఐదుగురు సంతానం నా అన్నయ్య నా అక్క నా రెండో అన్నయ్య నేను కవలపిల్లలో ఆయన పేరు రాముడు నా పేరు లక్ష్మణ్ నాకు ఒక తమ్ముడు ఉన్నాడు చిన్ననాటి నుంచి భక్తి భావాలలో మమ్మల్ని పెంచారు ఈ ఉచితంగా భక్తి యోగంలో ఆగిపోకుండా ఉంటే జ్ఞాన యోగంలోకి మనం వెళతాం ఆ జ్ఞానము భగవంతుని యొక్క ఆలోచనలు మనకు బయలుపరుస్తుంది ఒకరోజు అందరూ ఈ యొక్క దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి అయితే ఆత్మకు పవిత్రత ఎలా చేకూరుతుంది ఈ శరీరానికి పవిత్రత కావాలంటే స్నానాదులు చేస్తాం వస్త్రాలను ఉతుక్కుంటే పవిత్రపరచబడతాయి రంగులు వేసుకుంటే బిల్డింగులు పవిత్రపరచబడచ్చు అంతరింద్రియాలు పాడైపోయినా సరే వాటికి కూడా ఈరోజు ట్రీట్మెంట్స్ వచ్చేసే పవిత్ర చేసుకోవచ్చు కానీ నేను వాడవ్ యువర్ స్పిరిట్ నీలో ఉన్నటువంటి ఆత్మకు పవిత్రత ఎలాగా ఆపాదించబడుతుంది సాధారణంగా అందరూ అంటారు ఈ క్రైస్తవులు ఎప్పుడు కూడా పాపం గురించి మాట్లాడతారు క్రైస్తవులు ఎప్పుడు పాపాత్ములు పాపాత్ములు అని అంటూ ఉంటారని క్రైస్తవమే కాదు మనకున్న సమస్తము పాపం పోగొట్టుకోవడానికే చేస్తున్నాం ప్రయత్నం నేను ఎన్నో అయ్యప్ప స్వామి భజనలు చేశాను ఇలాంటి వేదికల మీద ఈ కొవ్వూరు రాజమండ్రి ప్రాంతాలకి మండపాలు కట్టడానికి నన్ను ప్రత్యేకంగా తీసుకొచ్చేవారు చివరిలో ఒక ప్రత్యేకమైన మాట అంటారు భజనంతా అయిపోయిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత అరుంజం మరియామలం తెరుంజం తెరియామలం నాంగల్సేయ్య ఎల్లా పావంగళై పొరుతు కాతి రక్ష్యం సత్యమాన పున్న పదినెట్ాంబడిలు వసిక్క అని మలయాళంలో చెప్తారు అందులో ఒకే ఒక్క ఉద్దేశం ఉందండి అరుంజు మరియామలం అర్థం కాక అనాలోచితంగా తెరుంజం తెరియామలం తెలిసి తెలియక చెయ్య ఎలా పాపం మేము చేస్తున్న ప్రతి పాపము నుంచి పొరుత్తు కాకి రక్షిక్కు కాచి కాపాడి దేవా అని అర్థం రక్షకుని కొరకు చూస్తుంది మానవ ఆత్మ ఈ రోజు నేను అంటున్నాను ఏ బ్రహ్మ దగ్గరికి వెళ్ళినా ఏ పూజారి దగ్గరికి వెళ్ళినా ఏ పంతులు గారి దగ్గరికి వెళ్ళినా చేతిలో తీర్థం పోస్తూ ఊరు మాటలు అంటారు అకాల మృత్యుహరణం అంటే సడన్ గా చావు రాకుండా సర్వరోగ నివారణం ప్రతి రోగము నివారింపబడాలని సమస్త పాపక్షయకరం క్రైస్తవులే కాదండి ఎవరైనా సరే పాప భీతి ఉన్నవారే పాప నుంచి బయటికి రావాలన్నా చేస్తున్న ప్రయత్నాలు మేము ఉంచుతున్నాను సమస్త పాప క్షయకరం అని ఏ భగవంతుడైతే ఆ భగవంతుడి పాదాల మీద నుంచి కార్చబడిన నీరు పాదోదకం అంటే పాద ఉదకం ఉదకము అనగా సంస్కృతంలో నీరు ఆ నీరు మనలను పావనులు చేస్తుందని తీర్థం పోస్తారు నేను చెప్పినంత తీరిక బ్రహ్మగారికి ఉండదు కానీ చాలా వేగంగా చెప్పేస్తారు అక అల్మూర్తి సర్వరోగ నివారణ సమస్త భావశేఖర్ అని పెట్టుకున్న వెంటనే మనం అనుకుంటాం పావనులం అయిపోయామని కానీ ఒక తీర్థం వలన పాపం పావనులం అవుతామని మనకున్నటువంటి వేదాలు కూడా చెప్పట్ల యేసుక్రీస్తుని ఈ పరిశుద్ధ గ్రంథం పరిచయం చేయడానికి ముందే వేదాలు చాలా స్థలాల్లో చెప్పింది ఏసుక్రీస్తు కంటే నాలుగు వేల సంవత్సరాలకి పూర్వం ఈ భారత పుణ్యభూమి మీద నాలుగు వేదాలు రాయబడ్డాయి దేవునికి మహిమ కలుగున గాక ఏసుక్రీస్తు కంటే వెయ్యి సంవత్సరాలకి పూర్వం రామాయణ మహాభారత భాగవత గాథలు ఈ భారత భూమి మీద ఉన్నాయి వాటికి చారిత్రాత్మకమైన పరిశుద్ధ గ్రంథానుసారమైన రుజువులు ఉన్నాయి అలాంటి వేదాలలో ఒక వేదం అంటుంది పాపం ఒక తీర్థం వలన పోదని సర్వపాప పరిహారార్థో ప్రతి పాపము పరిహరింపబడాలంటే రక్త ప్రోక్షణం అవశ్యం రక్తము చిందింపబడడం అవసరం తదిక్తం పరమాత్మేనా ఆ రక్తము పరమాత్ముని రక్తమై ఉండాలి ఎందుకు పరమాత్మని రక్తమైంది నరుని రంధ్రములో ఆయన జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను ఈ జీవాత్మ ఎవరిది పరమాత్మ ఒక రోజు తిరిగి పరమాత్మనికి అప్పగించవలసిన బాధ్యత ఆత్మను కలిగి ఉన్న ప్రతి శరీరికి ఉంది కనుక తద్రక్తం పరమాత్మేనా పుణ్యదాన బలియాగం ఆ బలియాగానికి సంబంధించిన పుణ్య ప్రాప్తి ఆ మానవుడికి కలుగుతుంది ఇం తృణీకరించట్లేదు గాని అవేం చెప్తున్నాయో ఆ సత్యాన్ని మీతో మాట్లాడుతున్నాను రక్షకుడైన యస్సు క్రీస్తు పుట్టుక వెనక్కున్నటువంటి అద్భుతమైన రహస్యం అదే ఆయన ఈ రోజు లోకానికి ఒక గొప్ప వెలుగుగా ఆయన రావడం జరిగింది నేను అరగుండు జయించుకొని జంధ్యం వేసుకోవడం మాత్రమే కాదు ప్రియులరా నేను ఖచ్చితంగా ఓం భూర్వవత్వ్యం గాయత్రి మంత్రం నూటొక్కసార్లు చెబితే తప్ప మంచినీళ్ళు దాగి అలవాటు లేని భక్తిలో పెంచబడ్డాను విచిత్రం ఏంటంటే అది చదువుతున్నంత కాలం దాని అర్థం నాకు స్ఫురణకి రాలేదు తెలియలేదు కూడా ఈ పరమ పవిత్ర గ్రంథం నా జీవితంలోకి వచ్చిన తర్వాత దాని అర్థం తెలిసింది ఈ భారతదేశంలో ఉన్న ముక్కోటి దేవతల్లో ఒక్క పేరు ఉండదు అందులో రెండే రెండు విశిష్టమైన మాటలు అందులో ఉన్నాయి అందులో మొట్టమొదటిది దేవస్యీమ ఈ భూమి మీద ఉన్న అన్ని నామముల కంటేను ఉన్నవాడా అది ఎందులో ఉందో తెలుసా నా బైబుల్లోనే ఉంది లోకస్తులు ఈ రోజు చూస్తున్నటువంటి వెలుగును అర్థం చేసుకోలేకపోతున్నారు అందుకనే ధియోయోన ప్రచోదయాగతిలో చెప్పబడుతుంది లోకస్తులు లోకేశులు తెగిన తుది అలోకం ఆలోకములో ఆలోకములు పెంచీకటి ఆవల వెలుగుతున్న ఓ వెలుగా అని గజేంద్ర మోక్షంలో చెప్పబడిన ఆ వెలుగునే ఈ రాత్రి నేను యేసుక్రీస్తుగా ప్రకటిస్తున్నాను దేవునికి స్తోత్రం కలుగునగాక ఆ వెలుగు లోకంలోనికి వచ్చెను అయితే ఈ లోకము దాన్ని గ్రహింపకుండునట్లుగా అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనాన్ని కలిగిస్తున్నాడు ఈ లోక సంబంధమైన దేవత నేను అంటున్నాను ఇక్కడ దేవత అంటే ఎవరినో మీరు పోల్చుకోవద్దు అపవాది లేక సాతాను భయంకరమైన కార్యాలు ఇందా అక్కడ ఒక ఆయన ఎవరో మాట్లాడుతూ చెబుతున్నారు ఏమని ఒక ప్రాంతం అంతా అట్టుడికి తగలబడిపోతుంది అన్నారు ఎందుకంటే కరుడు గట్టిన మనస్తత్వాలుగా మార్చేస్తున్నాడు ఈ సాతాను ఈ రోజు అర్థం కాకుండా చేయడానికి మనోనేత్రాలు మూసుకుపోతున్నాయి మనోనేత్రాలు మూసుకున్నంత సేపు మహానుభావుడైన ఏసి అర్థం కాడండి అందుకని ఏసు ప్రభు రకరకాల పేర్లు పెట్టుకుంటారు నేను అంటున్నాను మీకు అర్థం అవడం కొరకు ఐదుగురు లిటరలీ దేవర్ బ్లైండ్ దే కుడ్ నాట్ ఎబుల్ టు సీ ఎనీథింగ్ ఆ కులం తక్కువ వాళ్ళకి దేవుడని అమెరికా దేవుడని ఆస్ట్రేలియా దేవుడని ఎన్నో పేర్లు పెడుతున్నారు కానీ ఎవడు ఎన్ని పేర్లు పెట్టినా ఏసు దేవునికి స్తోత్రం గాక ఇది ఎప్పుడు అర్థమైతుంది వాళ్ళు లిటరల్ గా ఎబుల్ టు సీ వాళ్ళ కళ్ళు లేవు గనక వాళ్ళు గమనించలేకపోయారు వాళ్ళ కళ్ళు లేవు గనక వారు కనిపెట్టలేకపోయారు వాళ్ళు కళ్ళు లేవు గనక వారు ఏదైతే ఊహించుకుంటున్నారో అదే చెప్పారు ఈ రోజు క్రీస్తుని గురించి కూడా చాలా మంది మనోనేత్రాలు మూసుకుపోవడం వల్ల ఇది మనకి సంబంధించినది కాదు అనుకుంటున్నారు గాని ఈశపుత్రి కుమారితుందండి సామవేదం చెప్తుంది ఏకాదశ ఉపనిషత్తుల్లో ప్రభుని గురించి వ్రాయబడి ఉంది ఓం శ్రీ బ్రహ్మ పురాణం మీరు ఎంత చదివినా బ్రహ్మకి పుత్రికుంది ఉంది గాని కుమారుడు లేడు మరి ఎవరి కుమారుడు ఓం శ్రీ బ్రహ్మపుత్రాయ నమ అనే మాటకు ఏంటి ఓం శ్రీ పంచగాయాయ నమ ఓం శ్రీ కన్యసుయ నమ ఓం శ్రీ విధిష్టర అజముగాయ అజము అంటే అర్థం మనకున్నటువంటి సహస్ర నామావళిలో ఇవన్నీ ఉన్నాయి వీటన్నిటిని బట్టి ఇవన్నీ ఎవరిని సూచిస్తున్నాయంటే ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని పిల్లగా అవతరించిన ప్రభువుని గురించే దేవునికి స్తోత్రం కలుగునగాక కనుక ఆ ప్రభువుని విజ్ఞానముతో లేక జ్ఞానముతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే పాపాన్నించి మనల్ని కాపాడడానికి పుట్టాడే తప్ప మతస్థాపకుడిగా ఆయన పుట్టలేదు ఆ మాటలు ముగించే ప్రయత్నం చేస్తున్నాను యేసుక్రీస్తు కంటే ఐదు వందల అరవై మూడు సంవత్సరాలకి పూర్వం ఒక మహానుభావుడు జన్మించాడు ఆయన ఉత్తమమైనటువంటి స్థితిలో రాజయ్యాడు అయ్యాడు వివాహం చేసుకున్నాడు బిడ్డగన్నాడు ఒక రోజు ఆయన రోడ్డు మీదకి వచ్చినప్పుడు అడుక్కునే వాడిని ఒక చూసి ఎందేయతం చేస్తున్నాడంటే ఇతను భిక్షాటం చేస్తున్నాడు రాజా ఎందుకు చేస్తున్నాడంటే అందరి పరిస్థితి మంచిది కాదు కొందరు ఉన్నవాళ్ళు కొందరు లేని వాళ్ళు అనేసరికి ఓహో మానవ జీవితంలో ఇది ఒకటి ఉంది అనుకున్నాడు మరో సందర్భంలో బయటకు వచ్చినప్పుడు ముడతల పడిపోయిన దేహస్థుని చూసి ఏంటంటే ఇతను ఇలాగున్నాడంటే వార్ధక్యంలో ఉన్నాడు అన్నాడు మానవ జీవితంలో ముసలితనం అనేది ఒకటి ఉందని గ్రహించుకున్నాడు అంత మాత్రమే కాదు మరొక సందర్భంలో బయటకు వస్తే పాడి మీద పెట్టుకుని ఒకరిని మోసుకొని వెళుతుంటే ఎందుకంటే అతను అలా పట్టుకెళ్తున్నారంటే అతను పట్టుకెళ్ళట్లేదు అతను పోయాడు అన్నారు పోవడం ఏమిటంటే మరణం అనేది ఒకటి ఉందన్నప్పుడు విశిష్టంగా మానవ బ్రతుకుల్లో భగవంతుడికి ఏదో ఉద్దేశాలున్నాయి ఇవన్నీ నేను తెలుసుకోవాలని భక్తి యోగములో ఉన్నటువంటి ఆ మహానుభావుడు జ్ఞానయోగానికి ప్రయత్నించి బోధి వృక్షం కింద కూర్చుని జ్ఞాన సముపార్చన చేసి గౌతమ బుద్ధుడుగా విరాజిల్లాడు దేవునికి స్తోత్రం కలుగునగాక ఆ గౌతమ బుద్ధుడు ఒక ప్రత్యేకమైన పుస్తకం రాసి ఏమన్నారంటే నా వెనక వచ్చు వాడు యోగ్యుడైన వాడు ఎవరైతే ఆయన ఎందుకు విశ్వాసం ఉంచుతారో వారిని మోక్షానికి తీసుకెళ్తారని బుద్ధ ఆయన రాసినటువంటి ఒక ప్రత్యేక పుస్తకంలో చెప్పబడింది అంత మాత్రమే కాదు ఆయన బౌద్ధ మతాన్ని స్థాపించి అనేక మంది హైందవులను బౌద్ధులుగా మార్చారు ఆయన వెనకాల వచ్చిన మహాముని జైను గారు జైను మతాన్ని స్థాపించి అనేక మంది హైందవులను జైనులుగా మార్చారు ఆయన వెనకాల వచ్చిన గురునానక్ గారు సిక్కు మతాన్ని స్థాపించి అనేక మంది హైందవ భక్తులను సిక్కులుగా మార్చారు నా యేసు ప్రభు ఏ మతం మార్చ స్థాపించలేదు ఏ హైందవుని క్రైస్తవుడిగా చేయాల ఆయన మార్చడానికి రాలే మనం మారాలి క్రైస్తవులుగా దేవునికి స్తోత్రం కలుగుంది గాక ఈ నవ్వడి ఆయన అలాంటి కార్యమే చేయలేదు ఆ కార్యం చేయడానికి ఆయన రాలేదు ఈ రోజు యేసుక్రీస్తుని అలాంటి ఒక పాజిటివ్ ఐజ్ తో లేకపోతే నీకున్న జ్ఞాననేత్వంతో కనిపెడితే ప్రభు దొరుకుతాడు కృపనివ్వడానికి వచ్చాడే తప్ప మతం మార్చడానికి రాలేదు ఈ క్రిస్మస్ సందర్భంలో నేను మరొక మాట చెబుతున్నాను నేను అన్నవరం దేవస్థానంలో అర్చకత్వంలో నిలబడిన అనుభవం నాకుంది ఇంద్రగంటి గోపాలకృష్ణ గారని ప్రధాన అర్చకులుగా పనిచేసి రిటైర్మెంట్ తీసుకున్నారు వారి కుమారులు ఎప్పటికీ ఇంద్రగంటి బెనర్జీ గారిని ఒక ఆయన అర్చకత్వంలోనే ఉన్నారు నేను అక్కడికి వెళ్ళినప్పుడు అందరి చేత పుష్పాలు పట్టించి ఒక మాట చెబుతాం యాని పాపాని బై చె వి వీఆర్ అండర్ సిన్ యాని కాని పాపాని జన్మాంతరకృతాని చాని తాని ప్రదక్షంతి పదే పదే పాపోహం పాప కర్మాణం పాపాత్మ పాప సంభవ మన మన పుట్టుకే సంభవం పాపంతోనే పుట్టింది మన ఆత్మే పాపం పాపాత్మ పాప కర్మ ఇవన్నీ పాపాన్ని గురించే చెబుతున్నాయి అప్పుడంటారు పాపోహం పాప కర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవా శరణాగత వత్సల కృపను వాడా నిన్ను మేము శరణు వేడుతున్నాము అని అర్థం ఎవరు చెప్పినా దీనికి ఇదే భావం చెప్పాలి త్రాహిమాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తిత్వం ఏవ శరణం ఇది మన్ని నేను వెర్రోళ్ళ మాట్లాడట్లేదండి సత్యాన్ని మేము ఉంచుతున్నాను జ్ఞానవంతుల మధ్యలో మాట్లాడుతున్నటువంటి జ్ఞానంతోనే మాట్లాడుతున్నాను ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమో మామూలు వాళ్ళు కాదు అద్భుతమైనటువంటి జ్ఞానవంతులు వీరి ముందు నిలబడి మాట్లాడడానికి భగవంతుడు నాకు ఇచ్చినటువంటి సందర్భాన్ని బట్టి మనస్సులో ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరొకసారి చెప్తున్నాను ఆ కృప దగ్గరికి రండి త్రాహిమాం కృపయా దేవ కృపననుగ్రహించు శరణాగత వత్సల కృపను వాడ ప్రపంచంలో ఏ వాంగ్మయాన్ని మీరు చదివినా నా కృప నీకు చాలు అన్న మాట అన్న దేవుడు బైబుల్లోనే ఉన్నాడు దేవునికి